ఒక ఊరిలో పురాతన శివాలయం ఉండేది. ఆ గుడిలో పెద్ద నాగుపాము ఉండేది. దానిని అందరూ శివనాగు అని పిలిచేవారు. ఆ పాము ఎప్పుడూ గుడి చుట్టూ తిరుగుతూ శివలింగాన్ని కాపాడుతూ ఉండేది. కాని అది ఎప్పుడూ ఎవ్వరికీ హాని చెయ్యదు. అక్కడ ఉండే ప్రజలకి ఒక నమ్మకం, ఈ పాము శివుడి ఆశీస్సులను పొంది ఉంది, శివలింగాన్ని కాపాడటమే దాని పని అని నమ్మేవారు. ఒకరోజు రాత్రి నలుగురు దొంగలు వచ్చారు. వాళ్ళు ఈ గుడిలో శివలింగంపై ఉన్న బంగారు ఆభరణాలని దొంగలిద్దాం అని అనుకుని ఆ రోజు రాత్రే దొంగతనానికి ఆ గుడికి వెళ్లారు. గుడి తలుపులు పగలగొట్టడం మొదలుపెట్టారు. అంతలో అక్కడే కాచుకుని ఉన్న పెద్ద నాగుపాము పెద్ద శబ్దంతో చీకట్లో నుండి బయటకొచ్చింది. వాళ్లకి భయం పట్టేసింది. పాము ముందుకు వచ్చి అడిగింది, మీరు గుడిలోకి ఎందుకు వస్తున్నారు? ఇది దేవుడి స్థలం, దీనిని కాపాడటం నా బాధ్యత అని బుసలు కొట్టింది. దొంగలు కోపంతో, ఓయ్ పాము, నువ్వు ఏమి చెయ్యలేవు, వెళ్ళిపో, లేక మేమే నిన్ను అంతం చేస్తాం అని బెదిరించారు. అప్పుడు పాము ఇలా చెప్పింది, నేను మిమ్మల్ని క్షణంలో అంతం చెయ్యగలను, కాని దారి తప్పి తప్పులు చేసేవాళ్లకి బుద్ధి చెప్పే బాధ్యత ఆ దేవుడు నాకిచ్చాడు. మర్యాదగా నా మాట విని చెడు చెయ్యటం మానేయండి, లేదంటే అని ఆ పాము ఒక్కసారిగా రాకాసి పాములా మారిపోయింది. ఒక దొంగను తన తోకతో పట్టుపట్టింది. ఇంకొక దొంగను విసిరికొట్టింది. మిగిలిన ఇద్దరూ పారిపోయారు. దొంగలు మన్నించమని పామునడిగారు. అప్పుడు ఆ పాము, దేవుడి చోటును కాపాడటం, మంచిని రక్షించటం, చెడును తప్పించటం ఇదే నా పని. పాపం చెయ్యకండి, మిమ్మల్ని ఎవరూ చూసుకోవలసిన అవసరం ఉండదు. మనిషికి మంచి హృదయం ఉంటే దేవుడే అంచనంగా కాపాడతాడు. బంగారం సంపాదించాలనే ఆలోచన కన్నా మంచి మనసు సంపాదించండి. మన మంచితనం, మన నిజాయితీ, ఇవే మన నిజమైన ధనం.